డాడీ ఎలా ఉన్నారు?
He's all right. అవును, నీ ప్రోగ్రామ్ ఎలా జరిగింది? నువ్వు గెలుచుకున్న మెడల్ ఏది?
ఇదిగో.
Wow, it's so lovely. ఏంటి ఇది, నువ్వు గెలుచుకున్న మెడల్ కదా?
గెలుపు నాదైనా మెడల్ నీదే.
How sweet. Come on, let's go.
Thank you, thank you అమ్మా. కంగ్రాట్స్ అమ్మా ఉషా, మొత్తం మీద అనుకున్నది సాధించావు.
Thank you dad. How you feeling now?
Fine, thank you రా.
డాడ్, డాక్టర్ నీకు సిక్స్ మంత్స్ రెస్ట్ చెప్పారు.
అవునమ్మా. అమ్మా ఉషా, ఆఫీస్ వర్క్ అంతా త్రిష మీదే పడిపోయిందమ్మా.
ఏం పర్వాలేదు డాడ్, రాజ్ ఉన్నాడని చెప్పాను కదా.
అమ్మా త్రిష, ఆ సక్సేనా గ్రూప్తో కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మా.
అంత రాజ్ చూసుకుంటాడు, don't worry daddy.
Wow, beautiful view. నీ ఆఫీస్ రూమ్ చాలా బ్రహ్మాండంగా ఉంది Trisha.
Come on, కూర్చో కూర్చో, ఈ చైర్లో కూర్చో.
really beautiful. No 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 no, ఈ చైర్ నీది, నువ్వే కూర్చోవాలి.
నీకు నాకు మధ్య నీది నాది అని తేడాలేంటే?
ఇంటి దగ్గర ఏదైనా ఇద్దరిది కావచ్చు, కానీ ఆఫీస్లో మాత్రం నువ్వే బాస్. బిజినెస్ చూసుకునేది నువ్వు, ఈ చైర్లో కూర్చోవాల్సింది నువ్వే. ఓకే ఓకే, నువ్వు పనులు చూసుకో, నేను నా ఫ్రెండ్స్ ని కలిసి ఇంటికి వస్తా.
అదేంటి, ఇంటికి వెళ్ళడానికి నాకు నువ్వు తోడుంటావనుకున్నా?
కలిసి వెళ్ళడానికి నేను లేకపోతే రాజున్నాడుగా.
ఏ పిల్లలు, ఇప్పుడు నేను రాజునిగాను, తెలంగాణ గుండగాన్ని. ఆ ఇవాళ మన ప్రోగ్రాం యాదుంది కదా, గట్ల మీరు ఆడుకుంటుంటే నేనుగా గుండగాన్లకి వస్తా, నిన్ను కిడ్నాప్ చేస్తా. గప్పుడు మీరేం చెయ్యాలి? గా మట్టిని తీసి నా కళ్ళలో కొట్టాలి. రెడీయా?
అరే బై రాజు, అచ్చమ్మ తెలంగాణ గుండెలేక మాట్లాడబడుతుంది.
అవుమలా, మనం ఏ గెటప్లో ఉంటామో గట్లనే మాట్లాడతాం. రెడీయా?
రోడ్డు మీద సర్కస్ ఫీట్స్ చేస్తున్నావా?
ఓ శ్రీ అవ్వ, నీ సోకు మీద నిప్పుల వానబడ ఎన్ని వంకలు తిరుగుతున్నావే నీ. అవుగాని గిదొక్కటి చెప్పు, గా కారెక్కినాక నీకు పొగరెక్కిందా, లేక పొగరెక్కినాక కారెక్కినవా?
You rascal!
రాసుకెళ్ళాలా గట్లనే.
యూ
ఓయ్ నువ్వేగా రాసుకెళ్ళమన్నావు, అందుకే రాసుకెళ్ళినా.
నిన్ను నిన్ను నా సిస్టర్తో చెప్పానంటే.
సిస్టరా డస్టరా చెప్పుకోపోవే, మనతో పెట్టుకుంటేలే టాప్ టాప్ లేస్తది నీది నీ సిస్టర్ది. చల్ చల్ నా సైకిల్ గుద్దినావు, పాన్ సో పెనాల్టీ కట్టు తే చల్ నికాల్.
పెనాల్టీయా? ఇదేంటి కొత్త టెక్నికా?
నీ టెక్కు నిక్కు దింపడానికి టెక్నిక్లు దాకేందుకే డొక్కుదానా. ఓహో ఓహో అరే నేనేం చూడలే. నా పాంచో తీసుకున్నా, ఇదిగో నీ పర్సు.
ఉండు, మా అక్కకి చెప్తా.
ఖేల్ ఖతం, దుకాన్ బంద్.
ఇడియట్ రోగ్, ఎన్నని మాట్లాడినాడు తెలుసా త్రిష? నన్ను అంటే పర్వాలేదు, నిన్ను సిస్టరా డస్టరా అన్నాడు. నాది నీది మన కార్తీక్ టాప్ లేపేస్తాడంట.
మధ్యలో నా టాప్ ఎందుకు లేపుతారట? ఓకే, లేపితే లేపుతాడు, నాకేం బాధ లేదు. నన్నన్నందుకు కాదు ఉషా, నిన్నన్నందుకు. రాజ్కు కబర్ చేశాను, కాసేపట్లో వస్తాడు. రాని తనతో చెప్పి నిన్ను అల్లరి చేసిన వాడికి అట్లు పోయిస్తాను.
భలే బుద్ధి చెప్పావురా, దెబ్బతో దిమ్మ తిరిగిపోయాడే.
అంతేరా, మనతో పెట్టుకుంటే finish.
రాజ్ hi hi hi, come come meet my sister Usha.
Raj అంటే వీరా?
వీడేంటి ఉషా మర్యాద లేకుండా?
రౌడీలకు కేడీలకు మర్యాద కూడానా?
రౌడీ ఏంటి?
అయ్యో, ఇందాక నన్ను అల్లరి చేసి నానా మాటలన్నది వీడే త్రిష, వీడే.
శ్రీమంత్ దాస్గడికి పెళ్లి.
నో ఉషా, నువ్వు పొరపాటు పడుంటావు.
అమ్మ ఎంత ఖచ్చితంగా చెబుతుంటే పొరపాటంటా వింటమ్మా.
చూసా చూసా,
అసలు వీడు ఆఫీసులో అడ్డుకు పెట్టినప్పుడే నాకు అనుమానం వచ్చింది, వీడు ఆడపిల్లల్ని అత్యాచారం చేసే ఆగంతకుడు అని.
కరెక్టే కరెక్టే. మీ అనుమానం నిజమే అంకుల్, వీడు మాయగాడు. అమాయకురాలైన మా సిస్టర్ ని వలలో వేసుకుని మేనేజర్ అయిపోయాడు.
చూడు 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 చూడు, మొఖం అటు తిప్పేసుకున్నాడు. వీడు చాప కింద నీరులా చేరి మంచం కింద మంట పెట్టాలని ట్రై చేస్తున్నాడు.
నీ టైపే.
త్రిష, వీడిని అరెస్ట్ చేస్తావా లేదా?
ఉండమ్మా, నేనే పోలీసులకు ఫోన్ చేస్తాను.
చేయండి.
ఇదిగో మాట. అల్లా
ఆగండి రేయ్, ఇంకా ఎన్నాళ్ళరా ఈ నిందలన్నీ భరిస్తూ నీలో నువ్వు కుమిలిపోతావు? ఆ నిజాన్ని బయటికి కక్కేరా, కక్కే.
ఏమిసావురా
నీకో తమ్ముడున్నాడనే ఘోర కఠోర నిజాన్ని వీళ్ళందరికీ చెప్పేరా.
తమ్ముడా?
తమ్ముడు అన్నయ్య ఎవడొకడు. ఆఫ్టర్ ఆల్ అవ్వాయి సుబాయ్ గారి కోసం నీ మంచితనానికి మచ్చ తెచ్చుకోకరా, నీ నిజాయితీకి నిప్పెట్టుకోకరా.
రే పబ్జీ కొత్త ఫిట్టింగ్ ఏంట్రా?
ఆగు, నువ్వు ఈ రోజున నాపలేవు. నేను నిజం నిర్భయంగా చెప్పేస్తాను వీళ్ళందరికీ. మేడం, మీకు విషయం తెలుసా? అప్పుడు మీ కారు ఆపి కారు కోతలు కూసింది రాజు కాదు, బాలు.
బాలు,
అవును మేడం, ఆ బాలే. క్రికెట్ బ్యాట్ అయి మా ఓడి గుండెల మీద ఫుట్బాల్ ఆడేస్తున్నాడు.
కాస్త అర్థమయ్యేలా చెప్పు.
ఇందాక నుంచి అదే ట్రై చేస్తున్నాను. ఆ రాజు బాలు వీళ్ళిద్దరూ ఒకే నెగిటివ్ నుంచి తీసిన రెండు ఫోటోలు లాంటోళ్ళు.
అంటే డబుల్ యాక్షన్ అన్నమాట.
మీకు చాలా అర్థమైంది.
అదొకటి అర్థమైంది.
మేడం, కళ్ళు తాగిన కోతిలాగా ఆ రోజు మీ మీద గొడవ పడినోడి కళ్ళలో కళ్ళు పెట్టి మీరు కానీ చూసారా?
మామూలుగా చూశాను గాని కళ్ళలో కళ్ళు పెట్టి చూడలేదు.
అక్కడే మీరు చాలా పెద్ద పొరపాటు చేశారు. మీరు కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసుంటే నిజం అక్కడే బయటపడేది. పాపం మా రాజు కళ్ళు చూడండి, తేనె రంగులో ఎంత బాగున్నాయో. ఆ రౌడీ బాలుగాడి కళ్ళు నీలం కళ్ళు.
రాజ్, ఇదంతా నిజమేనా?
కొవ్వొత్తు నువ్వు కాలుతున్నది నిజమేనా అని ప్రశ్నిస్తే అదేం ఆన్సర్ చెప్తుంది? మా రాజు కూడా సేమ్ అదే టైపు. ఎప్పుడో పాతికేళ్ల క్రితం వాళ్ళ నాన్న చేసిన చిన్న తప్పుకి ఈ రోజు పెద్ద శిక్ష అనుభవిస్తున్నాడు.
రే మావా, ఏం చేస్తున్నావురా?
నువ్వు నోర్మి, నేనేదో ఫ్లోలో స్టోరీ చెప్తున్నాను, దయచేసి కోఆపరేట్ చేయి. చరిత్ర పుటల్లో మరుగున పడ్డ ఆ చేదు నిజాన్ని ఇలా కళ్ళ కట్టినట్టు చెప్తాను నేను ఇప్పుడు. నువ్వు అలా పదమ్మా. ఆ ఇప్పుడు ఈడి నాన్న అనుకో, నువ్వు వీడి భార్య అనుకో.
భార్య
అనుకోవమ్మా మాట వరుసకే. మీరిద్దరు కలిసి కాపురం చేశారు, దాని ఫలితంగా నీకు కడుపు వచ్చేసింది.
కడుపా?
ఆ మాట వరుసగా అనుకో అమ్మా, కడుపు వచ్చింది ఇంకా ఎక్కడ ఎందుకుంటావు, పుట్టింటి డెలివరీకి వెళ్ళిపోతావు కదా, వెళ్ళి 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 వెళ్ళిపో నువ్వు. ఇప్పుడు వీళ్ళ నాన్న ఇలా ఒంటరి పక్షాలే మిగిలిపోయాడు. కరెక్ట్ గా అదే టైంలో వీళ్ళ ఇంటికి పని మనిషి వచ్చింది.
పని మనిషా?
ఆ మాట వరుసగా అనుకో అమ్మా. ఆ రోజు రాత్రి దడేమని శబ్దం, ఉరుములు మెరుపులు, పెద్ద భారీ వర్షం. ఆ వర్షంలో ఆమె నిలువెత్తు తడిసిపోయింది. ఆమె అందసందాలు నీ నాన్న ఇలా చూస్తా ఉండిపోయాడు. ఇంకేముంది, చూపులు చూపులు కలిసినాయి, యవనం కాటేసింది, తట్టుకోలేక వాళ్ళిద్దరూ వాటేసుకున్నారు. ఆ పని మనిషి కడుపొచ్చింది. ఆ పని మనిషికి పుట్టిన బిడ్డే ఇప్పుడు పాత బస్తీలో రౌడీలా చలామణి అవుతున్న పెళ్లికళ్ళ బాలు. ఇంటి ఇల్లాలికి పుట్టిన బిడ్డే కొత్త బస్తీలో మహాత్ముల్లా పెరుగుతున్న ఈ తేనెకళ్ళ రాజు.
నేను నమ్మ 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 నమ్మను.
మొత్తం వినేసాక నమ్మనంటానేంట్రా?
నాకు వదిలేయరా, నేను చూసుకుంటాగా.
అడ్డడ్డడ్డడ్డడ్డి, ఎంత గొప్పగా కథల్లేవురా. అదేదో సినిమాలో రావు గోపాలరావు అల్లు రామలింగయ్య నమ్మినట్టుగా నమ్మటానికి మేమేమన్నా ఎర్రి పప్పలం అనుకున్నావా? వీళ్ళలాగా ఇంకొకడు పుట్టాడంట, అది మేము నమ్మాలంట. అమ్మా, ఇది చెప్పేదంత అబద్ధం, నువ్వు నమ్మద్దు, ఇదొక కట్టు కథ.
కట్టు కదా నా జీవితం, కట్టు కదా.
ఎస్ ఎస్.
నేను అడిగే ప్రశ్నలకు సమాధానం చెప్పగలవా?
ఏమడుతాడుగా?
అసలు మా వాడేమన్నాడు? నేనెవరికి పుట్టానన్నాడు?
మీ అమ్మకి, పని మనిషికి.
మరి మా బాలు ఎవరికి పుట్టాడు? ఏ పరిస్థితుల్లో?
ఉరుములు మెరుపులు వర్షపు రాత్రి,
కళ్ళు బాగా తెరిచూడు, నావి పిల్లికల్లా తేనెకల్లా?
తేనె కళ్ళు, పిల్లి కళ్ళు, రఫెలో.
ఆ బాలుగాడివి? నేనా సాఫ్ట్ ఫెలో, ఆ బాలుగాడు
బావా స్పీడ్ వద్దు,
బామ్మర్దైనా నాపద్దు. వీడు అడిగే బోడి ప్రశ్నకు నేను సమాధానం చెప్పాలనుకున్నావా? ఆపేమంటే అడుగు అడుగు.
నా పేరు రాజ్, వాడి పేరేంటి?
బాలు
నేను బాలు ఏ పోలికలతో పుట్టాం?
ఒకే నెగటివ్ నుంచి తీసిన రెండు వేర్వేరు ఫోటోల్లాగా పుట్టారు.
That's all, that's all. అన్ని నిజాలు నువ్వే ఒప్పుకొని మళ్ళీ కట్టు కదంటావే, అది నోరా మూసి మురిక్కాలువా? ఛీ!
అర్రే అమ్మా, వీడి మాట నమ్మద్దు. కోర్టులో లాయర్ లాగా వాడు ఏమన్నాడు అంటే నాకు తెలిసింది చెప్పాను, అంతేగాని ఇది ఒప్పుకోవడం కాదు, ఒప్పుకోవడం కాదు, ఒప్పుకోవడం కాదు.
చా
ఆల్రెడీ ఒప్పేసుకున్నావు ఒప్పేసుకున్నావు ఒప్పేసుకో.
అమ్మవాడు
షటప్. పచ్చి నిజాలు బయటపడ్డ తర్వాత కూడా గుచ్చి గుచ్చి బాధ పెట్టడం మనుషులు చేసే పని కాదు.
ఇటు కాదు కదా.
రాజ్, I'm sorry, నీకు బాలుని ఒక బ్రదర్ ఉన్నాడని తెలియక మా సిస్టర్ వీళ్ళు పొరపాటుగా మాట్లాడినందుకు sorry, very very sorry.
It's okay. ధనాధన్ ఫటాఫట్.
రాజ్ చూడండి, తన కఠోరమైన ఫ్లాష్ బ్యాక్ ని మీ అందరి ముందు బట్టబయలు చేసినందుకు బరువెక్కిన గుండెలతో మా వాడు బజార్లోకి వెళ్ళిపోతున్నాడు. ఒరే రాజ్ ఆగరా, నన్ను కూడా డ్రాప్ చేయరా.
ఇప్పుడేమంటావు ఉషా?
ఎంత గుర్తు తెచ్చుకున్నా అతని కళ్ళు పిల్లి కళ్ళల్లా ఉన్నట్టు లేవు.
ఓకే, ఇప్పుడు టైం ఎంత అయిందో చెప్పు.
Ten forty five.
Now tell me, నా Watch ఏ కంపెనీది?
ఏ కంపెనీదా? ఇంకోసారి చూపించు చెప్తా.
కరెక్ట్. ఇప్పుడు చూసిన వాచ్ లో టైం మాత్రమే చూసావు, Watch ఏ కంపెనీదో గమనించలేదు. అలాగే బాలుని నువ్వు కోపంతో చూసావు, కానీ అతని కళ్ళు తేనె కళ్ళ పిల్లి కళ్ళ అని గమనించలేదు. That's all my sister.
ఇందాక నుంచి నీ కథలు కిటికీలో చూస్తూనే ఉన్నాను రా.
రే నిజం చెప్పు, బాలు అనేవాడు ఇంకోడు ఉన్నాడా?
ఉంటే ఉండొచ్చు.
ఉంటే ఉండొచ్చంటే ఉండకపోతే ఉండకపోయి ఉండొచ్చా?
ఆ ఉండకపోతే ఉండకపోవచ్చు.
అసలు ఉన్నట్టా లేనట్టా?
ఉండి లేకుంటే లేకున్నా ఉన్నట్టే కదా. ఆడున్నాడనిపిస్తే నువ్వు వచ్చి నాతో చెప్పు, లేడనిపిస్తే నువ్వు వచ్చి నాతో చెప్పు, నేను కూడా తెలుసుకుంటా.
ఇంతకీ ఆడేం చెప్పాడు రా?
ఆడికి తెలీదంట, మనకు తెలిస్తే చెప్పమంటున్నాడు. ఆడికే తెలియదు, మనకేం తెలుస్తుంది?
నువ్వు పంచి, నీకు తెలుసు నాకు చెప్పు.
ఎప్పటికైనా ఒప్పుకుంటావా నాది బ్రెయిన్ ఆఫ్ ఆంధ్రాని కరెక్ట్ టైంలో నీలాంటోడు ఇంకోడు ఉన్నాడని చెప్పి నిన్ను బయట పడేసినందుకు పార్టీ ఇచ్చుకోవాలమ్మా.
అలాగేనమ్మా, అక్కడ బాటిల్ కూడా రెడీగా ఉందమ్మా. అదిగో.
ఎక్కడమ్మా? అయ్య బాబోయ్, ఇదేం పార్టీరా?
నీ అబ్బా పార్టీ అంట, లేని క్యారెక్టర్ని సృష్టించావు. రేపు ఎప్పుడన్నా సిస్టర్స్ ఆ రెండో వాడిని తీసుకురా అన్నారనుకో, ఏం చేస్తారా?
చి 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 చి, ఎంత మంచి డౌట్ నీకెలా వచ్చిందిరా?
నోర్మై, ఒకడు తేనె కళ్ళంట, ఇంకొకడు పిల్లి కళ్ళంట. బాబ్జీ, నాకు అర్జెంటుగా పిల్లి కళ్ళు కావాలి.
విడిగా కళ్ళు దొరకరా, పిల్లితో సహా కొనాలి.
నాకు కాంటాక్ట్ లెన్స్ కావాలి.
అలాగే.
సక్సేనా గారా, మా బావ
రేయ్ బాత్రూమ్ లో ఉన్నాను చెప్పు.
మా బావ బాత్రూంలో ఉన్నాడండి. ఎందుకంటారా, ఈ రాజు వచ్చినప్పటి నుంచి మా బావ ఎక్కువగా బాత్రూంలోనే గడుపుతున్నాడండి. Okay sir.
ఈ సక్సేనా గడికి ఏం పనిలేదురా, ఎప్పుడు పడితే అప్పుడు ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తుంటాడు.
కొంచెం చూసుకో మాట్లాడు బావా.
అందుకే వెనక చూసి మాట్లాడుతున్నాను రా.
ఆయన ఫోన్ చేశాడంటే ఏదో బాంబు వేయడానికి అయి ఉంటది.
ఏంటి ఆడు బాంబు ఆడు బాంబేసేది? ఆ నెత్తి నేనే బాంబేస్తాను, దరిద్రం వదిలిపోద్ది. అబ్బే మిమ్మల్ని కాదు, మిమ్మల్ని కాదు, బామ్మర్దిని బామ్మర్దిని.
అన్న
గోపాలరావు, బాత్రూమ్ లో ఉన్నాను అని చెప్పి ఫోన్ కట్ करता है, ऊपर से నన్నే తిడతా है. ఏయ్, తుమారా కీమా బనా దూంగా मैं.
మన పెళ్ళాం టైంకి వచ్చింది, నువ్వు బతికిపోయావు.
కృష్ణ కృష్ణ
అంటాడు తెలుగు రాకే మన పిల్లం అన్నాడంట.
గోపాలరావు, బొంబే సే కరీం లాలా సాహబ్ కా ఫోన్ ఆయా హై. చోడవరం ప్రాజెక్టు కోసం వేరే ఎవరు టెండర్ వేయకుండా చూడమని చెప్పారు. ముఖ్యముగా త్రిష వాళ్ళ కంపెనీ.
సక్సేనా సాబ్, మీరు వరి అవ్వద్దు. My plan బోల్తా హై. త్రిషకి ఉష అంటే ప్రాణం హై. ఉషని హమ్ కిడ్నాప్ కర్తా high. Chodavaram project tender cancel చేసుకోకపోతే ఉషని చంపేస్తామని వార్నింగ్ దేతా హై. ఖతం హై.
<laughs> ఐసా ప్లాన్ కరో.
బామర్ది, ఉష కిడ్నాప్ కి ఏర్పాటు చేసేయ్.
చేస్తాను గాని నాకు డౌట్, కిడ్నాప్ కేసుకి శిక్ష పదేళ్ల ఏడేళ్ల?
ఏంట్రా?